అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము జులై ఐదవ తారీఖున, మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను, గాలివానకు చాటైన చోటు వలెను ఉండును. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలెను ఉండును. యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము రెండవ వచనము. తొమ్మిదవ శిఖరము. నిన్ను రక్షించిన తరువాత నీకు గొప్ప దాగుచోటుగా నేను నీకుందునని ప్రభువు చెప్పుచున్నాడు. ఎంతటి ఆధిక్యత మనది! అపాయంలోనున్న అనేకులు నీ యొద్దకు వచ్చిన నీ సహాయంను కోరుచు మా కొరకు దయచేసి ప్రార్థించుడి అని అడుగుదురు. క్లిష్ట పరిస్థితులు విచారములోనున్నవారు నీ యొద్దకు వచ్చుదురు. గొప్ప అవసరతలోనున్న వారందరి ఆదరణకు బలమునకు నీవు కారణమగుట అనున్నది నీ గొప్ప ఆధిక్యత. ఆయన కృపచేత నీవు రక్షింపబడినప్పుడు ఆయనే నీకు ఆశ్రయస్థానముగా నుండి నిన్ను ఇతరులకు ఆశ్రయస్థానముగా మార్చును. పదవ శిఖరము. అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు. బహు దూరమునకు వ్యాపించుచున్న దేశము నీకు కనబడును. యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. మన ప్రభువును మహిమలో చూచునన్నదియే మన నిరీక్షణ. మహిమగల రాజును మనము కన్నులారా చూచెదము. బైబిల్లో మూడు స్థలములలో మన యేసుక్రీస్తు ప్రభు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని పిలువబడుచున్నాడు. ఆయన రెండవ పర్యాయమున తన బలాఢ్యులైన దూతలతోనూ పరిశుద్ధులతోనూ వచ్చినప్పుడు ఆయన యొక్క పరిపూర్ణ మహిమను చూచెదము. పదకొండవ శిఖరము. ఆకాశ సైన్యమంతయు క్షీణించును, కాగితపు చుట్టవలే ఆకాశ వైశాల్యములు చుట్టబడును. ద్రాక్షావల్లి నుండి ఆకు వాడి రాలునట్లు, అంజూరపు చెట్టు నుండి వాడినది రాలునట్లు వాటి సైన్యమంతయు రాలిపోవును. యెషయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. తన స్వకీయ సంపాద్యముగా ప్రభు మనల్ని ఎలాగూ చేసుకొని ఉన్నాడో అను విషయము మనకిచ్చట జ్ఞాపకము చేయబడుచున్నది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు తనవైనను ఆయన వాటిని తన భాగముగా చేసుకొనలేదు. మనం ఎటువంటి వారమైనను ఆయన దృష్టిలో ప్రశస్తమైన వారమే. యేసుక్రీస్తు ప్రభువును స్వంత రక్షకునిగా అంగీకరించడం ద్వారా యథార్థముగాను, ఆనందముగాను, ధైర్యముతోనూ మహిమగల అక్షయ దేహములతో నిరంతరముండునట్టి పరలోక రాజ్యంలో నివసించుదమని చెప్పగలము. ఇది రక్షణ యొక్క మరి యొక్క శిఖరము. ఎన్నటికి గతించని నిరంతరముండు ఆ నూతన సృష్టి నిమిత్తము మనమిప్పుడు సిద్ధపరచబడుచున్నాము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.